రామ రామ.
మరి గానాడు ధర్మరాజు ఏమనుకున్నాడమ్మా, మరి 400 నా కొడుకు రంపరాజు కోడు రూపవాదేవి నాగవల్లి చేద్దామని మరి పచ్చ నాకు బందరు లేచి ఢిల్లీ అజ్జాపురి పట్నం లోపల. ఆనాడు ధర్మరాజు ఏమన్నాడమ్మా, అయ్యో అమ్మ రండి దాదులారా దాదులారా, నా దాసి బిడ్డలారా బిడ్డలారా, ఏ చెప్పుదాను ఒక మాట దాదులారా, ఏ శివనాథు ఎద్దరమ్మా బిడ్డలారా, అయ్యయ్యో దాదులారా, శివల మా కొడుకు రంపాలు కోడలు దేవి నాగవెళ్ళి లక్క కోరల మాల కాడికి వెళ్ళిపోయి నా కొడుకును కోడలు తయారు చేసుకొని తీసుకురానమ్మా. అయ్యో కోడు బేటి బిడ్డలారా. అమ్మా దాసి, నా కొడుకును కూడా తయారు చేసుకొని ఈ నాగవెల్లి పూల కాడ తీసుకొని రాపోటమ్మా.
అయ్యా అప్పుడైనా కానీ ధనాధనైనా కానీ ఆ ఇద్దరు దాసి వాళ్ళు బయలుదేరి ఎట్లా పోతున్నారు? అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, ఓ అల్లానే రెడీ జమేదారి కోయిలా, అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, ఓ అల్లానే రెడీ జమేదారి కోయిలా, జమేదారి కోయిలా, వాడలన్న ఎల్లనా జమేదారి కోయిలా, మేడలన్న ఎల్లనా జమేదారి కోయిలా, వాడలన్న ఎల్లనా జమేదారి కోయిలా, మేడలన్న ఎల్లనా జమేదారి కోయిలా. ఓ అల్లల్లా ఓ అల్లా అల్లల్లా ఓ అల్లా అల్లల్లానే రెడీ జమేదారి కోయిలా, ఓ అల్లానే రెడీ జమేదారి కోయిలా, లక్కగోళ మాలికే జమేదారి కోయిలా, వారు బయలు ఎల్లనా జమేదారి కోయిలా. రాను రానైనా కానీ ఇద్దరు దాసి వల్ల కానీ లక్కగోళ్ళ మాల బయటికి వచ్చినారమ్మా. అలా దొరసాని
అమ్మా ఎందుకొరక తిరు బిడ్డ?
రాజా రంపాల మహారాజు.
అమ్మా దాదిలారా ఎందుకొరక తిర్రమ్మా?
ఎందుకనకంటే ఇవాళ 4 వద్దుల నాగవెల్లి ఉన్నది. మీ మామనైనా కానీ ధర్మరాజు మిమ్మల్ని తయారు చేసుకొని రమ్మన్నాడవ్వా.
అవును.
అరరరరే దాది బిడ్డలు ఓ తల్లి రూపవతి.
నాగవెల్లి పోలు కాడికి తయారు చేసుకొని పోతామవ్వా. నీ భర్త రంపాల రాజేడన్నాడే నావో. రంపాల రాజు ఏడన్నమాట దాసివాళ్ళు ఎప్పుడు మాట పలికిండ్రు ఆ బిడ్డ రూపవతికే అవ్వో తల్లులారా. మా అమ్మరండి దాసిలాలా దాసిలాలా, యా నాదాది బిడ్డలాలా బిడ్డలాలు, నేను ఏమంటే చెప్పవాలే దాసిలాలా.
ఏమంటే చెప్పవాలి దాసులారా?
అమ్మా నా భర్త రంపాల రాజు లేక అవ్వా, నా భర్త రంపాల రాజు లేడని లక్కగోల మాల మీద నేను ఒక్కదాన్నే ఉన్నా అవ్వా. నా భర్త ఎటు వేయండి మీకెట్లా చెప్పాలి అవ్వా నేను? యా నా భర్త రంపాల రాజునైనా లక్కగోళ మాల మీద దాసిలారు, యా నా భర్త లేడమ్మా దాసిలారా.
లేడా? ఎన్ని రోజు?
చెల్లె
ఓ అక్కో,
మరి నా భర్త రంపారు రాజు లేడు, 2 రోజులు అయ్యడు అని అంటాను. మరి రంపారు రాజు ఎటు
ఓ ఎటు నాకు బాగా తెలుసే.
ఎట్లెరక
ఎటు అంటే దొడ్డికి పోవచ్చే.
లంజముండ దోమలు కుట్టాక 2 రోజులు అటు కూర్చుంటాను అక్కడ.
దోమలు కుట్టాంగా.
గట్ల గట్ల కదా నాకు ఎరికేనే,
మరి ఎటు ఎటు
నాకు ఎరికేనే చెల్లె. ఆయన ఊ అన్నట్టున్నది, ఏమో ఊ అన్నట్టున్నది. అర్ధరాత్రి లేచి
గట్ల కాదే, ఊ అంటే ఏంది, ఊ అంటే ఏంటిది అని చెప్పి ధనాధనైనా కానీ ఈ ముచ్చట ఆ ముచ్చటనైనా కానీ ధర్మరాజు చెప్పాలి.
పోంగ చెప్తా. ఏ
ఎందుకనకంటే ధర్మరాజుకైనా కానీ చెప్పకపోతే మమ్మల్ని ఎక్కడ కొట్టి చంపుతాడని చెప్పి ధనాధనైనా కానీ ఇద్దరు దాసి వాళ్ళు బయలుదేరినారే.
ఆడికెళ్ళి రాదాసి వాళ్ళు ఏడికల్లా నేను ఎలా వస్తారా దర్బారు వేటికి ధర్మరాజు రాజేటికి వచ్చానా ఏమని మాటలు అంటారు.
ఏమని మాటలు అంటారు?
దాసి నా కొడుకును కూడా తయారు చేసుకొని తీసుకుని రమ్మన్నా. ఏనోళ్ళు మీరిద్దరే వస్తాళ్ళు, నా కొడుకు కూడా లేరమ్మా.
మీ కొడుకు కోడలని మీరంటారు కానీ మీ కొడుకు లేకనా 2 రోజులు అవుతుందట. 2 రోజులు అవుతా మీ కోడలు ఏడుతుందయ్యా.
మరి దాసి వాళ్ళకి ఈ మాట చెప్పినప్పుడు ధర్మరాజు దాలుగుండే దాళ్ళు అన్నదే నాకు. అయ్యో కొడుకరం బాలరాజా ఓ నాయన,
రాజా ఓ నాయనా,
నువ్వు ఎక్కడ వెళ్ళిపోతీరా నా కొడుకు?
ఎక్కడెళ్ళిపోతేరా నా కొడుకు?
కొడకరం బాలరాజా పోంగ పోంగ చిక్కిన వాని ఒక్కని కొడక, నీకు లగ్గం ఒక్కటైంది, నాకెళ్ళి కాలేదు నాయన, నువ్వు ఎక్కడ వెళ్ళిపోతివిరా?
నీకు ఆ పిల్ల నచ్చలేదా పోనాయనా?
నీకు పిల్లలేదా ఓ నాయనా?
రూపవదేవి నువ్వు నచ్చలేదా కొడక? నీకు నచ్చకుంటే పెద్ద నాన్న ధర్మరాజా ఆ పిల్ల నచ్చలేదు, ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే వేరే అమ్మాయిని నీకు పెళ్లి చేస్తూ నాయన. అయ్యో కలకాల ధర్మరాజే కమరాజా
ధర్మరాజే అమలాలా,
కన్నీళ్ళు తీయబట్టే ఓ దేవుడా,
కన్నీరు తీయబట్టే అమలాలా,
ఇక గవ్వలంటి కళ్ళకైనా ఓ దేవుడా,
గవ్వలాంటి కళ్ళకైనా ఓ దేవుడా,
రవ్వలు రవ్వాల్సిన కూరడు అంటే
రవ్వలు రవ్వాలు తినుకోరడపబట్టే.
ధర్మరాజు కలకల కలకల కన్నీళ్ళ ధర్మరాజు అన్నాడు, తమ్ముడా భీమా, తమ్ముడా అర్జున, మన కొడుకు రంపాల ఎటు పోవచ్చు?
అన్నయ్య
తమ్ముడా అర్జున, మాకు మాత్రం అననేమి మన కొడుకు రంపాల దేవలోకం వేండా, ఇంద్రలోకం వేండా, మునలోకం వేండా, సత్యలోకం వేండా, వైకుంఠం వేండా, రైరేఖ రాసి మా కొడుకు రంపాలరాజు ఎక్కడ ఉన్నా ఢిల్లీ అజ్నాపురి పట్నం పంపి అన్నాని రైరేఖ రాసి బాణకొమ్ము కట్టి అవ బాణం సంధించు అన్నాడు. గానాడు ధర్మరాజు చూడమ్మా మా ఈ మాట చెప్పినప్పుడు అర్జునుడు రైరేఖ రాసిండు, ఎక్కడున్నా మా కొడుకు ఢిల్లీ అజ్నాపురి పట్నం పంపి అన్నాని బాణం కొమ్ము కట్టిండు. బాణం సంధించుతున్నాడే నావో. మరి బాణం బయలుదేరి చూడవమ్మా. అయ్యో గయ్యి వంట బాణమే రామా, ఏ బాణం అన్న బయలుదేరనా, ఏడుగత్త ఉన్నాదేమో, ఇక ఎండుకొండగత్త ఉన్నదా, ఇక శంకరుడు కళ్ళ చూసినా రైలు ఎక్కడ చదువుకున్నాడా, ఏమిటయ్య ధర్మరాజా నీ కొడుకు రంపారా రాజా ఎండి కొండల్లారేడు సంతకం చేసినాడా, అయ్యో బాణాన్ని సాగనంపెనా, అయ్యో ఆడికెళ్ళి బాణమే రామా, అయ్యో సత్యలోకమంతా ఉన్నదా, బ్రహ్మదేవుడు కళ్ళ చూసినా నీ కొడుకు రంపారా రాజా,
అత్యాలో
ఇక ఆడికెళ్ళి బాణమే రామా, ఇక వైకుంఠమంతా ఉన్నదా, ఇక విష్ణుదేవుడు కళ్ళ చూసినా నీ కొడుకు రంపారా రాజా వైకుంఠానా లేడో, ఏడ లేడు అని చెప్పి సంతకం చేసుకుంటా అన్నదాగనంతా బాణం బయలుదేరి మరి ఏనాడు మాత్రం అమరలోకం వెళ్ళిపోతున్న పొలవారి మీదకి వచ్చింది. పొలవారి మీదకి వచ్చే వరకు ఈ దేవరమ్మ పొలవారు కట్టు కట్టుగా కట్టు కట్టింది కాబట్టి కట్టు తెప్పడని బాణం రంగాలి. ఈ ఎలుకో మరి మాత్రం ఢిల్లీ అజ్జపురి పట్నం వచ్చిందే మాయమ్మ.
ఢిల్లీ అర్చనాపురి పట్నం వచ్చినప్పుడు అప్పుడు అర్జునుడు అన్నాడు, అన్న మన కొడుకు రంపాల ఎక్కడ లేడన్నా అని చెప్పి అర్జునుడు అన్నాడు. మన కొడుకు ప్రాణమా పోలే, మన కొడుకు ప్రాణం పోతే మన కొడుకు జీవి యమలోకాలు ఉండపోనా, మన కొడుకు ఏదో చోట ఒక బతికే ఉన్నాడు, ఇవాళ రేపు రాడా, రేపు రాకుండా ఎల్లుండి రాడా?
నీ అన్నా నేను అప్పుడే అన్నా నచ్చలేదని నా మాట విన్నావని ఇక్కడ రాక తెచ్చినావు. ఇక అద్దు ఆ కోడలు అద్దు, ఆ కోడలు నేనే కానీ కట్టి సాధుదాం వాళ్ళ అవగారింటికి.
కట్టి సాగదోదాం.
ఆ భీముడి మాట అన్నప్పుడు ధర్మరాజు అన్నాడు, తమ్ముడా అలనాడు లగ్గమైనాడు వీరశంకర మహారాజు కమలాచి ఆ బిడ్డని తెచ్చి మన కాలం చేసింది. వాళ్ళ పట్ల వాళ్ళ బిడ్డ పంపితే వాళ్ళు ఎంత ఏడవాలి, మన కొడుకు వచ్చినట్టు నాగెళ్ళి చేద్దాం, కొడుకు వచ్చేదాకా కోడలు సాదుకుంటా అన్నాడు. సాదుకుంటాం అన్నప్పుడు ఎవరికన్నా చూసిండు, భీముడు చూసిండు. లక్కకోళ్ళ మాట పొలమారి ఉన్నది, మన కోడలు ఆడిపిల్ల, అగవాడో పగవాడో దొంగ దుస్వాలు వచ్చి మన కోడలు మోసం చేస్తారని నేను మురుగాల కాలు పెడతాను అన్నాడు. మరి మృగాల భాష భీముని కనుక, భీముని భాష మృగాల కనుక ఈ ఆడికల్లి భీముడే ఓరామ, ఆడికల్లి భీముడే ఓరామ, ఉన్నాడే ఓరామ. భీముడు బయలుదేరి అది కత్తిండు. ఒక పెద్ద పులి పట్టుకున్నాడు, గుడ్డేలు పట్టుకుని 12 శిరస్సులు నాగాన్ని పట్టుకున్నాడు. అయ్యో మారువేది మూడు జీవరాశులు పట్టుకొని లక్కుల మాలకాడికి వచ్చిండు. మొదటి మెట్టు మీద నాగేంద్ర సార్ కాలు పెట్టిండు, రెండో మెట్టు మీద పెద్ద పులి కాలు పెట్టిండు, మూడో మెట్టు మీద గుడ్డెలను కాలు పెట్టిండు. మా పాండల పుత్రుడు అతను తొవిరి అగవాడే పగవాడే నడిచాడైతే వాళ్ళ ప్రాణం జీవనాడు భీమయ్యా. మృగాల కాలు ఢిల్లీ అచ్చినాపురి పట్టణం వెళ్ళిపోయాడు.
అప్పుడు కనుక మాల మీద ఉన్నది రూపవతి ఆ జీవరాశులు చూస్తుంది. మామ ఈ కోడలు లంగనుకున్నారా, ఈ కోడలు దొంగ అనుకున్నారా, నా మీద అనుమానంతో జీవరాశుల కావలి పెట్టిపోతున్నవా మామయ్యో? ఓ మామ భీమసేన, ఓ మామయ్యా, లంగల్ల కూడి లంగతనం ఎత్తదు, దొంగల్ల కూడి దొంగతనం ఎత్తదు, మా పంచపాండవుల వంశానికి మచ్చ వత్తదు అనుకున్నావా మామయ్య? నేను అటువంటి ఆడదాన్ని కాకపోతుని, నేను పంచపాండవుల వంశానికి మచ్చ తెచ్చి ఆడదాన్ని కాదే మామయ్య అని ఆ మాలు మీద కలకల కలకల కన్నీరు తీస్తుంది. అప్పుడు గనకనేమి ఇక్కడ సంగతి
ఉండంగా అమరాలోకం లోపల దేవరంప సంగతి మరెట్లున్నదమ్మా.
ఏయ్
పిలగాని మనసు మారకపోతుందా? అస్తమాల కట్ట తీసింది, ఆ గోడ పెట్టింది, బంగారు బల్లి మాయమైపోయి రాజే రంపాల మార నిజాత రూమెత్తిందయ్యా.
ఏయ్ ఏయ్
మళ్ళీ ఏం రోగం పుట్టింది? మళ్ళీ మనిషిని చేసినావు. ఏమన్నా అంటే బల్లిని చేస్తాను, గోడకెత్తాను, దాన్ని ఇట్లా ఉన్నాడు మనిషిని చేస్తాను. ఏం పిచ్చి లేచిందా మళ్ళీ నీకు?
లవ్ పిచ్చి, నువ్వంటే పిచ్చి, నువ్వంటే నా గుండెకాయ, నువ్వంటే నా మెడకాయ, నువ్వంటే నా తలకాయ,
నీ పిచ్చి పాడుగా. అరే నా దగ్గర ఏమున్నదే? అరే రామచంద్ర, నా దగ్గర ఏమున్నది? ఒక్కనే ఇంతే కాదు, ఏమున్నదన్న?
నువ్వంటే నాకు ప్రేమనయ్యా.
నీ ప్రేమ పాడు అనుకో. ఏం ప్రేమ నాకు లేదు, నాకుండద్దా?
రారా
నీ ముఖం వస్తా, నేను రానుపో,
రారా
రానుపో.
రారా కౌగిలించే రారా దొరా, నా రంగేలి ప్రాయం నీదేనురా.
పాడుగాను.
రారా కౌగిలించే రారా దొరా, నా రంగేలి ప్రాయం నీదేనురా.
అరే పిచ్చి పాడని ఏం పిచ్చి
ఆటాడవా సయ్యాటాడవా, ఆటాడవా సయ్యాటాడవా, ఓ చెలికాడా ఓ చెలికాడా నీకింకా సిగులేలవా.
మళ్ళా బలి చేసి నా కూడా చేసి అప్పుడైతే
ఆ పొదరిల్లు
నీ వాడు చూపెట్టి ముద్దు పెడతాను. ఇది మంచిది అనుకుంటారా? నీ సొల్లు పాడుగాను.
ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా ఎదలో నా లయలన్నీ తుమ్మన్నవి. ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా ఎదలో నా లయలన్నీ తుమ్మన్నవి. ఆ చిరుగాలి
నువ్వు మళ్ళా ముద్దు పెడతావు, నాకు అటు చూపెడతావు, ఇటు ముద్దు పెడతావు, నేను ఎటు చూస్తాను?
ఆ చిరుగాలి వీచింది మన కోసమే, ఈ చలి సైగ చేసింది నీ కోసమే. పిల్లగా రంపాల
ఏం చేసుడు పాడుగాను
నా మనసందుకో నన్ను మనువాడుకో,
మనం పాడుగాను.
నా మనసందుకో నన్ను మనువాడుకో ఓ మగధీరా, ఓ బాహుబలి, ఓ శ్రీమంతుడా,
ఓ చిన్న సైకిల్ కొనుక్కొని తిరుగుతా పాటుగా సపరేక.
ఓ బ్రూస్లీ, రారా కౌగిలింతరా. రావు రావు రాజా, రావయ్యా రాజా రాజా,
అరే ఎటు
నీకు నాకు ఈడు రాజా, నీకు నాకు జోడు రాజా, కొంగు పట్టలేవా పిలగో.
నిన్ను ఇట్లా కాదు, నీ కొంగు అట్టుడు కాదు పిల్ల అని నువ్వు గుడ్డ దాకా తీసుకుపోయా సూర్యపియాలి నీకు.
ఓ పోరి, నా పిల్లని చచ్చి 10 ఏళ్ళు అవుతుంది, నాతో రావే.
ఏమో చేస్తారు మీరు, ఏమో చేస్తారు ఆయన కానీ
రంబా మరి అటువంటి కనుక నేను నన్ను మాత్రం మనకు మనసులో లేదంటే నువ్వు నా ఎంబడి పడతాను. కానీ ఒక్క మాట చెప్తున్నా, మాట వింటావు అన్నమ్మా? నవ్వే పడతాను.
కాదు, నిద్ర నిద్రపోయిందా? నిద్రపోయిందా? కూరగాయలు
అమ్మా దేవరమ్మ, మరి నన్ను మాత్రం అనగా అటువంటినే కానీ మనసు లోపల లేదే రంబ అంటే రా అని నువ్వు అంటాను. మరి ఇద్దరం ఏకం కావాలి. ఆ ఆడది మగ ఏకమైనప్పుడే అటువంటి మాత్రం ప్రేమకు అర్థం ఉంటుంది. నువ్వు ఒక్కదాన్ని ప్రేమిస్తే దాన్ని ప్రేమ అనరు కాదు పిల్ల.
ఎందుకు కనరు, నాది one side love, one side love.
కానీ ఇదో నీ రాజ్యం అయిపోయింది, నువ్వు ఆట ఆడినట్టు ఆవిడవుతాను. ఇప్పుడు నన్ను బొమ్మంటానో విడిచిపెడతాను, నేను తిరుగుతానో తిరుగుతానో మళ్ళీ ఇడిగా తిరుగుడు దండగా అవుతుంది, కాళ్ళు నొత్తాను. కానీ ఒక్క మాట రంబా, రెండు చేతులు దండం పెడతాను. మరి నా తండ్రులు ఐదుగురు, నా తండ్రులు ఐదుగురు అంటే నా కొడుకు ఎటు వేండు అని చెప్పి నన్ను చూడదు ఒక్క నిమిషం ఉండరే. పొద్దుగాల బడికి పోయి సాయంత్రం మధ్యాహ్నం పూట భోజనానికి వచ్చినప్పుడు కూడా రాజ దర్బారు కాడికి వస్తే నా తండ్రులు ఐదుగురు తొడ మీద కూర్చుండబెట్టుకొని వాళ్ళు నన్ను ముద్దించుకున్నాకనే పోయి బువ్వ తినేది. అటువంటి నా తండ్రులు విడిచిపెట్టి గింత కాలచక్రం తిరిగిపోతాంది. రంబానికి దండం పెడతానే. నా తల్లి మాత్రం అనగా అటువంటి పొన్నమాదేవి నా కొడుకు అని ఎడుతాంది కావచ్చు. నా కొడుకు మాత్రం రంపాలుడు కనిపించడని చెప్పి నా తల్లి ఎంత ఎడుతాందో కన్నదానికి ఎరకనే కానుపు కన్న సంగతి గొడ్డుదానికి ఏం తెలుస్తుంది? ఆడపిల్లల కన్న తల్లికి ఎరుక వందనం గుర్తు, కొడుకుల కన్న తల్లికి ఏమి తెలుస్తుంది కాదు రంబా.
నాకు కూడా నా తల్లి మీద, నా తండ్రుల మీద, నా తల్లుల మీద పానం కొట్టుకుంటాందే. అట్లా కాకుండా కానీ నన్ను నమ్ముకొని పరా ఇంటి ఆడిది మా పట్నం వచ్చిందే రమ్మా. నా భార్య రూపవతి దేవి లక్క కోలల మాల మీద కనగంటికి పుట్టెడు కన్నీళ్లు తీస్తాంది కావచ్చు రంబో. ఓ దేవరమ్మా, సిక్కముల పిట్ట చిక్కిపోయినట్టు చిక్కిపోయినాడు, ఎటు పోయినా కానీ వలదడతాది నాకు. కానీ అనుకున్నాడు రంపాల మహారాజు, ఎట్లయితే గట్ల నేను మాత్రం అనగా అటువంటి అయినా కానీ లక్క కూరల మాలకు వేణుని కావాలి, నా భార్యకు ఒకసారి కనబడ్డోని కావాలి, ఎట్లయినా మంచిది అనుకోని మనసు ఏకాసిత్తం చేసుకొని ఒక్క మాట రంబా, మరి అటువంటి నువ్వు ప్రేమ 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 నీతోటి పొందు చేయని నా జీవితం ఎందుకు అంటాను.
అవునయ్యా.
సరేనమ్మా, నేను ఒప్పుకుంటాను, నీతో నేను పొందు చేస్తా, కానీ ఇప్పుడు కాదు, నన్ను తీసుకుపోయి లక్క గొల్లల మాలగా నా భార్య దగ్గర వదిలిపెట్టు. భార్యతోటి మాత్రం అనగా అటువంటి అయినా కానీ కాపురం తొలి ప్రేమ ఇస్తా, తొలి ప్రేమ నా భార్యకి ఇస్తా, మలి ప్రేమ నీకన్నా ఇచ్చరా. అయ్యో ఓ బామా దేవరమ్మా,
అంటే నీకు గంత అలకదక్కువ కనబడుతున్నా నేడా? తొలి ప్రేమ అక్కడ, మళ్ళీ ప్రేమ ఇక్కడ అంటే నేను ఎంగిలి కంచాలకు ఆశపడదాన్ని లెక్క కనబడతానా నీకు?
ఇక ఆగురు వాళ్ళే అంటారు, ఎంగిలకాయ చాలా ఆశపడేదాన్ని అంటాంది. మరి ఇది బరాబరేనా ఇది కాదా? ఆశ పడ్డట్ట పడనట్ట?
ఓవా నువ్వు గట్ల కాదవ్వా, అక్కడ తొలి ప్రేమ అని మలి ప్రేమ ఇస్తా అంటాను.
చూడు,
నీకు ఆయనను గంత కోస పెట్టబడుతుంది.
పెళ్ళని తీసుకొచ్చి కథ చేసుడు.
నీకు ముచ్చటరికేనావా?
ఏముచ్చట?
ఎవరికన్నా అవసరం ఉండి 1,00,000 రూపాయలు అప్పుకిస్తాం, కాగితం పెట్టుకుంటాం, ఏడాది కడతా అంటాడు.
అవును
ఏడాది వరకు వాడేం చేస్తాడు, వాడికి వెళ్ళది.
అవును.
వాడు వెళ్ళకపోతే మనం పోతాం, ఏమైందిరా పైసలు లేవని చెప్పి కాగితం ముంగడేస్తాం. వాడంటాడు కదా, అయ్యా ఈ ఏడు వెళ్తలేదు, ఇక వెళ్తలేదు, ఎవరా మంచిగా లేదు, ఇక వడ్డీని అసలు మళ్ళీ కలిపి రాయి, మళ్ళీ చేతికి కడతా అంటాడు.
ఎల్లువాన్ లేదు.
ఇక మనైతే సంబరపడి మన మళ్ళీ కాగితం తిరమారత్తాం, అలా వడ్డీ అసలు అల్లనే రాసుకుంటాం. 2 ఏళ్ళైనా కట్టడు, 3 ఏళ్ళైనా వాడికి వెళ్ళయ్య, వాడికి బాగా బరువు అయితే వాడు కట్టాడు. ఇక మనం బాగా యాష్టకత్వం ఇచ్చిన వాళ్ళం. వాని ఇంటికి పోయి వారి అసలు వడ్డీ లేకున్నా మంచిదే, నీ దండం పెడతారు, అసలు నీ అన్ని కాళ్ళు పట్టుకుంటావు. వడ్డీ అక్కడ ఇస్తా అంటాడు, అసలు వాడు ఇక్కడ ఉంటా నీకేమైతుంది అవ్వా కాదా?
ఇట్లా ఎంతమందితో వచ్చినావు?
ఎందుకు?
మంచిగా చెప్తాను విగ్రహాలు.
అరే గట్లగా ఎగురంతో 20 మంది చాలచ్చు, పని చేసి 10 మంది కూడా చాలలేము. వడ్డీ అక్కడ పోతాను, అసలు ఇక్కడ ఉంటా నీకు దూకలేదు పో.
అంతేనా?
లేకపోతే ఏంది అసలు అసలు మిషన్ నీ దగ్గర ఉండవు అయితే.
అసలు నాగానే ఉంటాను. చెప్పేటోడు లేక చెడిపోయిందట బుద్ధి.
నన్ను అడుగు చెప్తా నేను
అంటే పొద్దుగాల నీకు పూలదండ మెడదెత్తా.
చచ్చిపోయిన ఎత్తారు మరి పువ్వులంట.
అంటే దేవతలకి
సన్మానం చేస్తావా?
రంబా, ఓ రంబా, తీసుకొని పోయావు నన్ను.
దేవతలు అంటే దాన్ని నీకు సన్మానం చెప్తా. ఎవరు అప్పుడు అనుకున్న దేవరమ్మ రంది పెట్టుకుంటాడు పిల్లగాడు.
నన్ను
రంది పెద్ద రోగము అన్నారు.
అని వెనక దీని సంగతి చెప్తా కానీ అక్కడికి పోవాలి మొదలు నేను.
రంది తాకుతే కట్టెకు పిప్పి తాకినట్టే. దీపంతల సమరంలే మరి ఏనాడు కనుక నీ పిల్లగాని ప్రాణమే పోతుంది కావచ్చు. అట్టి కట్టెను పట్టుకొని నేను కాపురం చేయన్నా. రంది లేని మానవుడు యుగలోకం లోపల జగలోకం లోపల ఎవరున్నారయ్యా? బంగుళాలు ఉన్నోళ్లకు బల్ల పీటలు ఎవ్వన్న రంది, ప్రహారీ గోడలు ఉన్నోళ్లకు పాటాకులు ఎవ్వన్న రంది ఉంటది. ముసలోళ్ళ కోడలు ఎప్పుడు వస్తుందో అన్న ఎప్పుడు పెడుతుందో అన్న రంది. చిన్న పిల్లలకు తల్లి ఎప్పుడు వస్తుందో పాలు ఎప్పుడు ఇస్తుందో అన్న రంది ఉంటది. కన్నె పిల్లలకేమో సొమ్ముల మీద రంది, వేశ్యకాంతకెవడు రాకపోయానన్న రంది. రంది పెట్టుకుంటే పిల్లగాని ప్రాణం పోతుంది కావచ్చు. ఒక్కసారి పోయి తీసుకుపోయి చూపించి వస్తానని ఆ దేవరంబ గనకనేమో అనుకుంటాను మనసులో, ఈ పిల్లగాని ఇట్లా తీసుకొని పోతే ఊరు పట్టు ఉడుం పట్టు, అక్కడ ఒకవేళ ఏమన్నా కింది మీద చేస్తాడు కావచ్చు అనుకోని వాళ్ళ తండ్రులు ఏర్పాటు చేయొద్దు, వాళ్ళ భార్య ఏర్పాటు చేయొద్దు, వాళ్ళ తల్లులు ఏర్పాటు చేయొద్దు అని ఒక్కసారి అస్తమాల కట్ట చేత పట్టింది, పిల్లగాని మీద మోపింది.
మళ్ళీ ఏం చేస్తావే నన్ను? మళ్ళీ ఏం చేస్తావే?
3 నెలల పాలు వేసుకున్నదవో.
చేస్తారు.
3 నెలల బాలుణ్ణి ఆ బుద్ధి లోపల వేసుకున్నది. ఇక వెళ్ళిపోతున్నా చెప్పి ఆ దేవరమ్మ బయలెళ్ళి ఎట్లా పోతున్నది? కుడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెలకు పోతివానాదా ఒక్కదాన్ని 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 నేను ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు ఒక్కోయినాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని. ఇంత అందమైన దాన్ని ఇంట్లో నేను ఉండంగా పక్కదారి నువ్వు ఒక్కకేనా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని. నేను ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు ఒక్కోయినాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని. మన ఆస్తిపాస్తులన్నీ దానిట్లో పెడతాంటే మన ఇల్లు చిన్నబోతున్నదే నాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని. నేను ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సక్కంగా మన ఇల్లు ఒక్కోయినాదా ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్ని.
అయ్యో 10 మంది చూస్తాండ్రు, 10 మాటలు అంటాండ్రు, పరమంతా పోతాంది. రావోయి రాజా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి, నేను ఒక్కదాన్ని ఉండలేను, అడవిలో ఉండలేను, సక్కంగా మన ఇల్లు ఒక్కోయి రాజా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఒక్కదాన్నోయి. ఈ విధంగా ఆటలు ఆడుకుంటా పాటలు పాడుకుంటా రాను రాను కనుక 360 ఆమడ దూరం మీద ఉన్నది గజపురి తాలుగడి చేస్తున్నప్పుడు పన్ను పొలవారు మీదకి వచ్చిందయ్యా. ఎప్పటి ఎరకల్లా వేషం కట్టింది దేవరమ్మ. పుట్టి చేతులు పట్టుకొని అస్తమాల కట్ట కావేరి పుల్ల చేత పట్టుకొని మళ్ళీ ఎరక చెప్పినట్టు ఎరక చెప్పుకుంటా ఆ రాజ దర్బారు ముందుకెళ్ళిపోతాంది రంబా. రాజ దర్బారు మీద కూర్చుండి ఉన్నారు పంచపాండవులు, ధర్మరాజు, భీమ, అర్జున, నకుల సహదేవులు. పిలగా తండ్రుల చూపెట్టు అన్నారు. ఇక చూడు అని చెప్పి బుట్టలో బల్లె ఉంచి తండ్రులా చూపెడుతుంది పిలగాని పోంగా.
పెద్దబాబు ధర్మరాజు ధర్మరాజు పెద్దబాబు ధర్మరాజును కళ్ళ చూస్తాడు కానీ 3 నెలల పిల్లగాడాయ పుట్టున్నాడు. మరి పెద్దబాబు ముఖం మిల్ల మిల్ల చూస్తాడు కానీ పెద్దబాబు ఏర్పాటు ఎత్తలేడాయే. నాయనా ధర్మరాజా ధర్మరాజా ఏర్పడతలేనానే ఓ నాయనా.